నమస్తే, ఎలా ఉన్నారు? ఇవాళ ఇంకో ముఖ్యమైన అంశం మీద విశ్లేషణ చేయడానికి మీ ముందుకు వచ్చాను. అది ముఖ్యంగా మన రాష్ట్రాన్ని కుదిపేస్తున్న అంశం. సాధారణంగా నేను ఈ కామెంటరీ బాక్స్ ప్రారంభించినప్పుడు అంత తొందరగా రాజకీయాల జోలికి వెళ్ళదలుచుకోలేదు. కానీ అది ఒక సంచలనాత్మకంగా మారినప్పుడు, వీక్షకులు ప్రేక్షకులు దాని పట్ల ఆసక్తి చూపెడుతున్నప్పుడు తప్పనిసరిగా అలాంటి అంశాలు కూడా మనం మాట్లాడాలని ఒక చిన్న సవరణ చేసుకున్నాను ఎజెండాలో. 4 దశాబ్దాల పాటు రాజకీయ అనుభవం కలిగి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఒక ప్రముఖ రాజకీయవేత్తను ఢీకొని ఎన్నికల బరిలోకి దిగి ఏకంగా 151 సీట్లు సంపాదించిన ఒక ప్రాంతీయ పార్టీ రెండో ఎన్నికల్లోనే చతికిలు పడిపోయింది. 11 సీట్లకే పరిమితం అయిపోయింది. ఏంటి కారణం? ఏంటి? రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అనే దానితో సరిపుచ్చుకుందామా, లేకపోతే దీని వెనక ఏదైనా బలమైన కారణాలు ఉన్నాయా? గతంలో మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణాలను విశ్లేషిస్తూ నేను ఒక కార్యక్రమం కూడా చేశాను. దానికి చాలా జనాదరణ లభించింది. దాదాపు 20 లక్షల మంది ఆ ఎపిసోడ్ని చూశారు. మన BVC channel ప్రారంభించిన తర్వాత రాజకీయాల గురించి ఇప్పుడు దాకా ఏం మాట్లాడలేదు. రాజకీయాలు పరోక్షంగా ఉన్న అంశాలు మాట్లాడాం కానీ ప్రత్యక్ష రాజకీయాల గురించి మాట్లాడలేదు. ఇవాళ తప్పనిసరిగా ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, రికార్డు స్థాయిలో అంత మెజారిటీతో అంత మెజారిటీ సంపాదించి పాలనా పగ్గాలు చేపట్టిన పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లోనే ఇంత దారుణంగా అంటే, కొంతమంది సెటరికల్గా చెప్పేది ఏంటంటే ఆయన ఒక ఛాన్స్ అన్నాడు, అందుకే ఒక ఛాన్సే ఇచ్చారు, రెండో ఛాన్స్ ఇవ్వలేదు అనేది ఒక సర్కాస్టిక్గా చెప్పే సమాధానం. కానీ రాజకీయ ఆ నేపథ్యాన్ని మనం తప్పనిసరిగా ఈ సందర్భంగా డిస్కస్ చేయాలి. అవతల ఉన్న వ్యక్తి ఎవరు? కాకలు తీరిన రాజకీయ దురంధరుడు. యువతల వ్యక్తి రాజకీయాల్లో రాటు తేలకుండానే వచ్చేసి ఆ స్థాయికి వెళ్ళాడా అంటే కాదనే సమాధానం వస్తుంది. అతను కూడా రాజకీయ నేపథ్యం నుంచే వచ్చాడు. తన తండ్రి సీఎంగా చేశాడు, రెండుసార్లు సీఎంగా చేశాడు. పతనమైపోయే దశలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు తీసుకొచ్చి మళ్ళీ కాంగ్రెస్ను వెలిగించిన చరిత్ర తన తండ్రికి ఉంది.
సో ఆయన అకాల మరణం చాలామందిని బాధించింది. అక్కడ జరిగిన ఆ తతంగం అంతా నేను ఇప్పుడు విశ్లేషించదలుచుకోలేదు. ఆ ఫలితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. అన్నా చెల్లెళ్ళు అటు జగన్మోహన్ రెడ్డి గారు, వారి సోదరిమణి షర్మిలాదేవి గారు, వీరిద్దరూ ప్రచారాలు చేసి అన్నగారు జైల్లో ఉన్నప్పుడు చెల్లెళ్ళు అన్న విసిరిన బాణంలాగా దూసుకొచ్చి ఇలా చేసి మొత్తానికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇంత తొందరగా ప్రభుత్వం I mean party జనాల్లో నుంచి పోవటం, కేవలం ప్రతిపక్ష హోదాకు అవసరమైన 18 సీట్లు కూడా రాకుండా కేవలం 11 సీట్లుకే పరిమితమైపోవడానికి స్వయంకృతాపరాధం కారణమా, లెక్కలేనితనం కారణమా, ఏదో ఇచ్చేస్తున్నాం ఆ డబ్బులు తీసుకుని సంక్షేమం పేరుతో ఓటేసేస్తారు కనుక మనకి ఇంకా డోకా లేదు అనే ఒక ధీమా లోపమా, ఇలా అనేక ప్రశ్నలు. అందరూ చెప్పేది ఏంటంటే కోటరీ చేసిన దుష్ఫలితాలు లేకపోతే ఆ కోటరీ అనుసరించిన విధానాల వల్ల ఈ నాయకుడు మిస్లెడ్ అయిపోయాడు, అందువల్ల ఓటమి జరిగింది అని చెప్తున్నారు. పోనీ ఆ 11 సీట్లతోనే అతను ఉన్నాడా ప్రస్తుతానికి వన్నర్ ఆయన రాజకీయ మన జగన్మోహన్ రెడ్డి గారు అంటే లేదనే సమాధానం వస్తుంది. ఒకళ్ళొకళ్ళు జారుకునే ఇది కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం ఒక మాట్లాడుకోవాలి. మంచి స్నేహితుడు ఎవరో తెలుసుకోవాలంటే డబ్బు అడిగి చూడు అప్పుగా, అతను ఒరిజినల్ స్నేహితుడు లేదో కనపడతాడు అన్నారు. అలాగే దాన్ని మనం రాజకీయాల్లో రాణించేటప్పుడు ఓడిపోయి చూడు, నీ వెంట ఎవరుంటారో వాళ్ళే శాశ్వతంగా నీతో ఉండేవాళ్ళు అని మనం అన్వయించుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. ఎందుకు ఇంత decline all of a sudden? కూటమి ఏర్పడింది. సో పవన్ కళ్యాణ్ గారు దీనిలో చాలా కీలకమైన భూమిక వహించారు. చంద్రబాబు నాయుడు గారి పట్ల భారత జనతా పార్టీలో కొంతమంది నాయకులకు ఇష్టం లేదు కనుక గతంలో వారు చేసిన వ్యాఖ్యానాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మరి రాజకీయాల్లో శాశ్వతంగా శత్రువులు, శాశ్వతంగా మిత్రులు అంటారు కదా, అలాగే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అవన్నీ గుర్తుంచుకునే వారు అంత తొందరగా ఓకే చేయలేదనే ఒక వాదన ఉంది. కాకపోతే ఈయన మధ్యవర్తిత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, వారి మధ్యవర్తిత్వంలో ఇది సాకారమైంది. సో మూడు పార్టీలు ఉమ్మడిగా పోటీ చేశాయి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది బంపర్ మెజార్టీతో. ఎంత బంపర్ అంటే అపోజిషన్ పార్టీ కేవలం 11 సీట్లు ఇచ్చేంత బంపర్ మెజార్టీతో గెలిచింది. ఇంత అనూహ్యమైన మార్పు ఎందువల్ల వచ్చింది? ఆ తర్వాత పరిణామాలు ఏంటి? ఇప్పుడు అసలు ఆ పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఆ పార్టీ ఉండబోతోందా? గతంలో పీఆర్పీ లాగా మరో పార్టీలో విలీనం కాబోతుందా? వేరే భాషలో చెప్పాలంటే అలా జెండా ఎత్తేయబోతుందా అని కూడా మనం అనుకునేలాగా పరిణామాలు చకచక చకచక జరిగిపోతున్నాయి. అది అంత సులువు కాదు. ఒక పార్టీ ఆవిర్భవించిన తర్వాత అన్ని రకరకాల సమీకరణలు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి. అంత మాత్రాన అదేదో పూర్తిగా ఇంకా అంతమైపోయింది అని అనుకోవడానికి వీల్లేదు. ఇందాక మనం అనుకున్నట్టు 4 దశాబ్దాలు రాజకీయ అనుభవం ఉండి 3 సార్లు సీఎం చేసిన వ్యక్తి ఉన్న పార్టీ కూడా ఓడిపోయింది కదా. సో రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, ఏదైనా సుసాధ్యమే. సో అది ఆ సూత్ర ప్రాతిపదిక కనుక మనం దీన్ని విశ్లేషణ చేయాలనుకుంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత సమీక్ష జరపటం అనేది చాలా ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సమీక్ష జరిపారు, చాలా బాధపడుతూ మాట్లాడారు. ఆయన చేసిన ఒక లోపం, అందరూ అనే లోపం ఏంటంటే మీడియాని అస్సలు ఖాతరు చేయలేదు, ఆయన మీడియాని పట్టించుకోలేదు. కాకపోతే ఓడిపోయిన తర్వాత మాత్రం మీడియాని పిలిచి బాధ అంతా వ్యక్తం చేశారు. నేను చేశాను, బాగా చేశాను, దైవానుగ్రహం ఉంటుందనుకున్నాను, ప్రజలు ఆశీర్వదిస్తారు అనుకున్నాను, కానీ ఇలా జరిగింది, ఏదో జరిగింది, ఎవరిని నిందించలేం కదా అని ఒక వేదాంత ధోరణితో మాట్లాడారు తప్ప ఎవరి మీద విరుచుకుపడలేదు, ఎవరిని బ్లేమ్ చేయలేదు. సో దాంతో వారిలో ఏదో మార్పు వచ్చింది అని అనుకున్నారు. కట్ చేస్తే ఈ ప్రభుత్వం ఏర్పాటయింది, చకచకా పనులు చేసుకుంటూ వెళ్తుంది, సూపర్ 6తో ముందుకు వచ్చింది. ఆ సూపర్ 6లో కొన్ని మాత్రమే అమలు చేయగలుగుతుంది. ఇలాంటి దశలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళ మీద కూటమి ప్రభుత్వ కార్యకర్తలు వీళ్ళందరూ దాడి చేస్తున్నారు, మూకమ్మడి దాడులు చేస్తున్నారు అని చెప్పి రోజు పత్రికల్లో కనపడటం, పత్రికల్లో చెప్పటం, ఇదంతా జరుగుతుంది. అంటే ఎలిగేషన్స్, కౌంటర్ ఎలిగేషన్స్, ఆరోపణలు ప్రత్యారోపణలు, వాళ్ళు కొట్టారని వీళ్ళు, వీళ్ళు కొట్టారని వాళ్ళు చెప్పుకుంటూ వెళ్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విపరీతమైన నిర్ణయం ఒకటి తీసుకున్నారు. ఏంటి ఆ నిర్ణయం అంటే, దేశంలో మన రాష్ట్రంలో పూర్తిగా శాంతి భద్రతలు నాశనం అయిపోయినాయి కనుక రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి. అది ఆ వ్యాఖ్య చాలా విమర్శలకు దారితీసింది. అది కనీసం చూడాలి కదా, కొంతకాలమైనా చూడాలి కదా, ఇదే కొనసాగుతుందా, ఈ ధోరణే కొనసాగుతుందా? అలా కొనసాగితే నిజంగానే మీరు అన్నట్టు ఏదో జరుగుతుంది అనుకోవచ్చు. అలా కాకుండా కనీస టైం కూడా ఇవ్వకుండా రాష్ట్రపతి పాలన అంటే అధికారం పోయిన తర్వాత ఈయన ఇలాగే మాట్లాడతాడు అని సామాన్య జనం అనుకునే ఒక వాతావరణాన్ని తనకు తానే కొని తెచ్చుకున్నాడు అనేది ఒక వాదనగా మనకు వినిపిస్తుంది. ఇంకో దశలో జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడైపోయాడా అనేది కూడా అనిపించింది. ఎందుకంటే వారి మీద ప్రస్తుత కూటమి ప్రభుత్వం లేకపోతే కూటమి నేతలు చేస్తున్న అనేక విమర్శలకు తనకు తానే సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి మనం చూసాం. గతంలో ప్రతి చిన్న విషయానికి దూసుకుని వచ్చే రోజా గారు ఏమయ్యారో తెలియదు. లాంగ్వేజ్ బాగోకపోయినా కూడా ఏదో ఒక విషయం మాట్లాడి ఎదుటి వాళ్ళ కట్టడి చేయడానికి ప్రయత్నించే నాని గారు ఏమైపోయారు, కొడాలి నాని గారు ఏమైపోయారో తెలియదు. అడ్డగోలుగా మాట్లాడైనా సరే అవతల వ్యక్తిని బెదిరించే వల్లభనేని వంశీ గారు ఏమయ్యారో తెలియదు. వీళ్ళందరూ ప్రముఖంగా మాట్లాడి ఖండించి అంబటి రాంబాబు గారు కూడా, వాళ్ళందరూ అప్పుడప్పుడు అంబటి రాంబాబు గారు ఈ పోలవరం విషయంలో మాత్రం ఖండనలు చేయటం మొదలుపెట్టారు. వీళ్ళందరూ అయితే జగన్ ఒంటరి వాడైపోయాడా అనే ఒక వాతావరణాన్ని కూడా తీసుకొచ్చారు. ఇది చాలదన్నట్టు మొన్న విజయవాడలో వచ్చిన వరదలు, ఇక మీకు తెలిసిందే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శ్వేతపత్రాల ఒక పరంపర ఒకటి కొనసాగింది. ప్రతి అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తెలుసు కదా, ఆయన టెక్నోక్రాట్, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రాష్ట్రం మొత్తాన్ని దివాళా తీశాడు, నాశనం చేశాడు అని చెప్పి ఒక్కొక్క అంశానికి సంబంధించి ఆర్థిక అంశాలు, విద్యా అంశాలు, పరిశ్రమలు, ప్రతి దాని మీద శ్వేతపత్రాలు విడుదల చేయటం మొదలుపెట్టారు. అంటే ఈ గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీ ఉండాలి, పారదర్శకత అనేది మేము ఇష్టపడతాము, అందుకనే అన్నీ మీకు చెప్పాలనుకుంటున్నాము. గత ప్రభుత్వం ఏం చేసింది, గత నాయకులు ఏం చేశారు, ఎంత చండాలం చేసి వెళ్ళిపోయారని చెప్పాలని ప్రజలకు ముందు ప్రదర్శించే ప్రయత్నం మొదలుపెట్టారు ఆయన. అప్పుడు కూడా ఈ ఖండనలు చాలా తక్కువగానే ఉన్నాయి. అంటే బ్లేమ్ గేమ్ అనేది సర్వసాధారణం రాజకీయాల్లో, ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవటం అనేది. కానీ ఇక్కడ అది పరాకాష్ఠకు వెళ్ళిపోయింది. ముఖ్యంగా ఈ వరద రాజకీయం లేదా బురద రాజకీయం దీనికి పతాక స్థాయికి తీసుకెళ్ళి బుడమేరు గండ్లు తెగిపోయి విజయవాడకి ఎప్పుడు రానంత వరద, దాదాపు 10 రోజుల పాటు విజయవాడ ప్రజలందరూ, నగర ప్రజలందరూ నీళ్ళలోనే ఉండాల్సినది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే మోకాలు లోతు నీళ్ళల్లో వెళ్ళి అందరినీ పరామర్శించి, అధికారులను పరుగులు పెట్టించి, పనిచేయని అధికారులకు హెచ్చరికలు జారీ చేసి మొత్తానికి సద్దుమణిగిల. ఆ క్రమంలోనే విపరీతమైన విమర్శలు చేశారు.
దీనికి కూడా జగన్మోహన్ రెడ్డే కారణం. ఎంక్రోచ్మెంట్ని అలౌ చేశారు. ఆ మాటకు వస్తే ఆ పార్టీ వాళ్ళే ఎక్కువ మంది ఈ ఎంక్రోచ్మెంట్ అంటే ఆక్రమించటం, కబ్జా చేయటం, బుడమేరు మొత్తాన్ని కబ్జా చేశారు. అందువల్ల ఈ వరద వచ్చేసింది అని చెప్పి చేశారు. ఇక్కడ డిఫెండ్ చేసుకున్న వాళ్ళు లేకుండా పోయారు. చిన్న వారే జగన్మోహన్ రెడ్డి గారే వచ్చారు. కాకపోతే ఏంటంటే ఆయనకి ఎప్పుడు క్షేత్రస్థాయికి వెళ్ళి మమేకమయ్యే ఒక అలవాటు లేదు. ఆయన గతంలో కూడా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చెప్పారు, నేను ఎందుకు వెళ్ళటం లేదంటే నేను కనుక వెళ్తే అధికార యంత్రాంగం అంతా నా చుట్టూ ఉంటుంది, అప్పుడు సహాయ చర్యలకు అంతరాయం కలుగుతుంది, అందువల్ల నేను వెళ్ళను అని చెప్పి ఒక సమాధానం అప్పట్లో చెప్పారు. కానీ ఇప్పుడు ఆయన అధికారంలో లేరు. అయినా సరే ఆయన బురదలోకి దిగలేదు, బురదలోకి దిగలేదని వీళ్ళు పట్టుకున్నారు. అంటే వాళ్ళకు ఒక తురుపు మొక్క ఇచ్చారు ఈయన. సో కొన్నిసార్లు తనకు తానే గోల్ వేసుకుంటున్నట్టు కూడా మనకి ఇక్కడ అనిపిస్తుంది. ఇలా జరుగుతున్న ఈ పరిణామాలను ఒక పక్క మనం గమనిస్తూ వెళ్తే సడన్గా ఈ రాజకీయాల రాజీనామాల పరంపర మొదలైంది. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజ్యసభ సభ్యులు, పాపం వాళ్ళని ఏరి కోరి తీసుకొచ్చాడు. వాళ్ళకి అసెంబ్లీ సీట్లు నిరాకరించాక రాజ్యసభకి వెళ్ళిపోతే అది పెద్దల సభ, చాలా గౌరవంగా ఉంటుంది, మన వాణి వినపడుతుంది. కానీ ఇంకా దాని మీద బీసీలకి ఇచ్చాము, ఎంతమంది బీసీలకి ఇచ్చాము చూడండి, మేము ఇదే అంబేద్కర్ తర్వాత మేమే అనే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశారు అప్పట్లో. ఆయన వాళ్ళిద్దరు సడన్గా రాజీనామా చేశారు. చేసి దుమ్మెత్తిపోశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం మారలేదు, ఓడిపోయినా కూడా ఏం మారలేదు. అసలు ఎవరికి అవకాశం ఇవ్వడాయన, మాట్లాడే అవకాశమే ఇవ్వడాయన. నేను కన్నీళ్లు దిగమింగుకున్నాను నేను మోపిదేవి గారు ప్రత్యక్షంగా వాళ్ళు చెప్పేశారు, ఇలా ఆయన మా అధినాయకుని ప్రవర్తన నచ్చకే మేము బయటకు వచ్చేసాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అంటే బయటకు వచ్చిన వ్యక్తి ప్రతి ఒక్కడు వచ్చే రాకముందు ఏం మాట్లాడరు, వచ్చిన తర్వాత మాత్రం ఇవన్నీ మాట్లాడటం అనేది ఏ పార్టీలో అయినా సహజంగా జరుగుతున్న పరిణామం. అదే వచ్చేసారు, అంతటితో ఆగిపోయింది అనుకున్నారు, కానీ అది రాష్ట్రంకి వచ్చింది. అక్కడ రాజ్యసభలో వాళ్ళు చేసిన తర్వాత రాష్ట్రంలో కూడా ఒకళ్ళొకళ్ళు బయటపడటం మొదలుపెట్టారు. బాలినేని శ్రీనివాసరెడ్డి, తర్వాత ఉదయభాను, కిలారి రోసయ్య, వీళ్ళందరూ బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన వాళ్ళు సైలెంట్గా ఉండట్లేదు. వ్యక్తిగత కారణాల చేత నేను వచ్చానని కొంతమంది న్యూట్రల్గా ఉండటానికి ప్రయత్నిస్తారు. అదేం జరగట్లేదు అక్కడ, దుమ్మెత్తి పోసేస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి అయితే అతను చుట్టం కూడా, అంటే బంధువు, ఫ్యామిలీ కనెక్షన్ కూడా అతనికి ఉంది. వారు చేసిన ఆరోపణలంతా ఇంత కాదు. ఎంత దిగమింగుకున్నానో దుఃఖం, నిద్రలేని రాత్రులు గడిపాను.
రోజు ఏడ్చాను, అయినా సరే వాడిని కలవడానికి ఛాన్స్ దొరకలేదు. దీన్ని కొంచెం మనం నిశితంగా పరిశీలిస్తే ఈ నెగటివ్ వాయిస్ అనేది ఎప్పటి నుంచి మొదలైంది అని కొంచెం లోతుగా కనుక మనం పరిశోధిస్తే జరిగింది ఏంటంటే, తెలుసో తెలియకో ఒక విప్లవాత్మకమైన ఒక నూతన ఒరవడికి జగన్మోహన్ రెడ్డి గారు దారితీశారు. ఏంటి? క్యాబినెట్ని 2.5 సంవత్సరాలు ఒక టీము, మిగతా 2.5 సంవత్సరాలు ఇంకొక టీము అని చెప్పి ముందుగానే అనౌన్స్ చేశారు. ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయటం చాలా కష్టం కనుక ఆ అతి మంచితనం చేత వారు చేసిన పని ఏంటంటే, ఇప్పుడున్న క్యాబినెట్ 2.5 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత వాళ్ళని మార్చి మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాము అంటే అందరూ దాన్ని చప్పట్లు చరిచారు. మాకు వస్తుంది మాకు వస్తుంది మిగతా వాళ్ళు అనుకున్నారు. కొంతమంది మాత్రం ఓకే చూద్దాం 2.5 ఇయర్స్లో ఏమైనా జరగచ్చు అని అనుకున్నారు. మార్చేశారు. మార్చిన తర్వాత జరిగిన ఒక చిన్న పొరపాటు కావచ్చు, లేకపోతే యాదృచ్ఛికమైన కావచ్చు, కొందరిని కొనసాగించారు, కొందరిని మాత్రం మార్చేశారు. ఈ కొందరిలో అసంతృప్తి మొదలైంది అనేది లోతుగా మనం ఆలోచిస్తే అప్పటి నుంచే టోన్ మారింది శ్రీనివాసరెడ్డి గారిది. అప్పటి అక్కసు తర్వాత ఎంత ప్యాచ్ వర్క్ చేసినా కూడా చాలామంది ప్రయత్నించారు, సుబ్బారెడ్డి గారు లేకపోతే విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ ప్రయత్నించారు ఆ ప్యాచ్ వర్క్ చేయడానికి, జరగలేదు. అది ఇంకా పెరిగి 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 వెళ్ళి ఇప్పుడు అసలే నీళ్ళల్లోంచి బయటకు వచ్చిన మొసలి లాంటి పరిస్థితి ఉన్నది పార్టీ అధినాయకుడికి. కనుక ఖాతరు చేయాల్సిన అవసరం కూడా లేదు అనే ఒక వాతావరణాన్ని కూడా వాళ్ళు చేసుకున్నారు. ఇది ఇలా ఉండగా ఏకపక్షంగా గెలిచిన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి వచ్చినాయి అప్పట్లో. ఇప్పుడు వాళ్ళ మళ్ళీ ఒకళ్ళొకళ్ళు ఇటువైపు జంప్ జిలానీల కార్యక్రమం మొదలైంది. చాలా చోట్ల మున్సిపల్ చైర్మన్లు పార్టీ మారిపోయారు, కార్పొరేటర్లు పార్టీ మారిపోయారు. అంటే ఆ స్థాయి దాకా వచ్చింది. రాజ్యసభ నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి స్థానిక నేతల్లో కూడా ఈ అసంతృప్తి జ్వాలలు ఉన్నాయి అనే ఒక వాతావరణం ప్రస్తుతం మనకి ఇక్కడ ఉన్నది. ఇదంతా చూస్తుంటే ఇంకొక ఆశ్చర్యకరమైన టర్నింగ్ ఏంటంటే, ఈ మోపిదేవి వెంకటరమణ వీళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరతాము అని చెప్పారు. ఎందుకంటే ఆ నాయకుడి పట్ల మాకు నమ్మకం ఉంది, ఆయన ఎక్స్పీరియన్స్డ్ ఫెలో కనుక అతను ఏమైనా చేస్తాడని ఆ నమ్మకం ఉంది. కానీ రాష్ట్ర స్థాయి నాయకులందరూ జనసేనలోకి వెళ్తున్నారు. ఈ ట్విస్ట్ ఏంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సాధారణంగా కూటమి మీద వ్యతిరేకంగా ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ మీద కూడా వ్యతిరేకంగా ఉంటే నెక్స్ట్ ఆప్షన్ is Congress కదా, కాంగ్రెస్లోకి చేరాలి, చేరతారు మామూలుగా అయితే.
కానీ కాంగ్రెస్ వైపు వెళ్ళటం లేదు. దానికి ప్రధానమైన కారణం ఏమై ఉండొచ్చు అని కనుక మనం పరిశీలిస్తే, ఇంకొంచెం డీప్గా కనుక మనం వెళ్తే, షర్మిల గారు సరైన నాయకత్వం వహించట్లేదు, అందువల్ల ఆ పార్టీ మీద కూడా మాకు నమ్మకాలు లేవు. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఊపందుకున్న దశలో ప్రక్క రాష్ట్రంలో తెలంగాణలో ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వాతావరణంలో ఆంధ్రదేశంలో అలాంటి భవిష్యత్తును ఎందుకు ఊహించలేకపోతున్నారు జనాలు అంటే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పాలన రాజశేఖర రెడ్డి గారితోనే అంతమైపోయింది. వారి కొడుకు కావచ్చు, వారి కుమార్తె కావచ్చు, వాళ్ళతో మాకేం సంబంధం లేదు అనే యొక్క తెగతెంపులు వీళ్ళందరూ చేసుకున్నారేమో అనే దాన్ని కూడా ఆ కోణాన్ని కూడా మనం పరిశీలించాలి. నిజంగానే కదా, కూటమి వ్యతిరేకంగా ఏర్పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్. వైఎస్ఆర్ కాంగ్రెస్లో కూడా అసంతృప్తి అయితే ఆ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటో చూసుకుంటారు, ప్రత్యామ్నాయం ఏంటి అని చూసుకుంటారు. వాళ్ళకి కనపడేది కాంగ్రెస్ అయి ఉండాలి, కానీ కాదు. అసలు ఇప్పుడున్న నాయకురాలు, అధ్యక్షురాలు అస్సలు ఎవరిని ఏం ఖాతరు చేయట్లేదని. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక సెట్ బ్యాక్ ఏంటంటే, సొంత కుటుంబంలోనే విపరీతమైన వ్యతిరేకత. అది వ్యక్తిగత సంబంధాల విషయంలో మొదలయ్యి రాజకీయంలో కూడా వచ్చేసింది. ఇప్పుడు జరుగుతున్న పెద్ద పెద్ద యుద్ధకాండ కూడా జరుగుతుంది మన రాష్ట్రంలో, లడ్డూ ప్రసాదం సంబంధించి. దాని విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదే నింద మోపారు. అది ఇంకా దర్యాప్తు దశలో ఉంది. దాని మీద ఒక ప్రత్యేక బృందాన్ని వేశారు, కమిటీ వేశారు. ఆ కమిటీ పరిశీలిస్తుంది, ఎవరు దోషులు అనేది తర్వాత తెలుస్తుంది. ఈలోపు వాదోపవాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. ఆఖరికి షర్మిల గారు కూడా వేలు అటువైపే చూపించారు. వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నప్పుడు మనం ఎందుకులే వెళ్ళటం అనుకున్నారో ఏమో తెలియదు, కానీ చాలామంది అటువైపు చూసే ప్రయత్నం చేయలేదు, జనసేనలోకి వచ్చారు. దీనికి కూడా ఇంకొక కోణం ఉంది. చంద్రబాబు నాయుడు గారు వయసు మీద పడుతుంది కనుక నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీకి భవిష్యత్తు ఉండొచ్చు. ఎందుకంటే మొన్న కంటెస్ట్ చేసిన అన్ని సీట్లలో గెలిచి నేషనల్ రికార్డు సంపాదించారు ఆయన. మరిన్ని సీట్లలో పోటీ చేసినా తప్పనిసరిగా గెలిచేవాళ్ళం అనే ఒక భరోసాను అతని కార్యకర్తలు అందరూ ఇచ్చారు. అందువల్ల భవిష్యత్తు జనసేనదే అనే ఉద్దేశంతో జనాలందరూ అక్కడికి వెళ్తున్నారేమో అనే ఒక వాదన కూడా మనకి ఇక్కడ వినిపిస్తుంది. సో 100 రోజులు పాలన అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో మాట్లాడిన తీరు కనుక చూస్తే, ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా వెళ్తుంది, కేంద్రం నుంచి కూడా సహాయం వస్తుంది, అందుకే రాష్ట్ర అవసరాల దృష్టిలో పెట్టుకుని మాత్రమే మేము కూటమిగా ఏర్పాటయ్యాము అని ముందుగా చెప్పారు. గతంలో ఎంత విమర్శించినా ఒక వ్యక్తి దగ్గర నుంచి, ఒక నియంత దగ్గర నుంచి రాష్ట్రాన్ని కాపాడాలంటే ఖచ్చితంగా కూటమిగా ఏర్పడాలి అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టినట్టే చెప్పేశారు. అంటే తనకి ఎక్స్క్యూజ్ ఏంటి, ఎందువల్ల గతంలో నిందించి ఇప్పుడు ఎందుకు ఆ పార్టీతో స్నేహం గడిపారు అని మనకు ఎవరైనా ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, రాష్ట్రం నాశనం అయిపోయింది, 5 ఏళ్లలో 25 సంవత్సరాల వెనకబాటు తనని మనం చూస్తున్నాము, పరిశ్రమలు లేవు, విద్య నాశనం అయిపోయింది, అన్ని రంగాలు పాడైపోయినాయి. ముఖ్యంగా ఈ పోలవరం లాంటి ఇష్యూకి వచ్చేసరికి ఆ ఇష్యూని కూడా ప్రక్కన పెట్టేశారు అని వేలు అతని వైపే మళ్ళా చూపించారు. ఇదంతా చూస్తుంటే ఈ డిఫెండ్ చేయలేని కూటమి ఇప్పుడు మాత్రం 2-3 రోజుల క్రితం మాత్రం కొంతమంది అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఈ కారుమూరి హనుమంతరావు ఎవరు ఉన్నారు కదా, నాగేశ్వర గారు ఆయన కావచ్చు, ఇంకా కొందరు ఒకరిద్దరు కాస్త టోన్ పెంచారు. ఇదంతా అన్యాయంగా విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ నాశనం అయిపోతాడు చంద్రబాబు నాయుడు అని రకరకాలుగా అతని మీద వ్యక్తిగతంగా కూడా దూషణలు మొదలుపెట్టారు. ఏదేమైనా మొత్తానికి మనం కొంచెం సూక్ష్మంగా పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని ఒంటరి వాడు చేస్తున్నారా, లేకపోతే ఆయన అంటున్నాడు మళ్ళా మన రోజులు వస్తాయి, మళ్ళా మన రోజులు వస్తాయని ఒక ఆశావాద దృక్పథాన్ని కార్యకర్తల్లో నింపే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొక ఈ దీనికి బలాన్ని ఇచ్చేది ఏది, ఒంటరివాడు అవుతున్నారు అనే దానికి బలాన్ని ఇచ్చే సంఘటనలు ఏంటంటే, ఆయన జిల్లాల వారీగా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాడు. మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే మళ్ళీ మనం సంపాదించుకోవాలి అని చెప్పి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆ సమావేశాలు కూడా ఆ స్పందన అంతంత మాత్రంగానే ఉంది. గతంలో అయితే ఆయన ఇంటర్వ్యూ కోసమే క్రిక్కిరిసిపోయే జనాలు ఇప్పుడు చాలా పల్చగా వస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే ఆ పార్టీ పట్ల కార్యకర్తల్లో కూడా నమ్మకం సడలుతోందా అనే అనుమానానికి ఈ పరిస్థితి దోహదం చేస్తుంది అని మనం తప్పనిసరిగా యాక్సెప్ట్ చేయాలి. ఇక ముప్పేట దాడి కూటమి ప్రభుత్వం చేస్తుందంటానికి ఒక విధంగా వ్యక్తిగత విమర్శలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు వారు వైఫల్యాలు చెందారు అని చెప్పి ఆ వైఫల్యాలను ఒకటి ఒకటి చూపిస్తూనే కేసులు పెట్టడానికి మనం ఆయన జగన్ గారి భాషలో చెప్పాలంటే మీరు ఎర్ర బుక్కు రాజ్యాంగం నడుస్తుంది అని వాళ్ళు ఒక వాదన తీసుకొచ్చారు. అది అది అవునో కాదో మనకు తెలియదు. ప్రతి ప్రభుత్వం చేసే పని అదే. వారు అధికారంలో లేనప్పుడు ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కట్టడి చేయటం అనేది సర్వసాధారణంగా జరిగే పని. ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్, ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లను తీశారు.
సస్పెండ్ చేశారు. దాని మీద మళ్ళీ ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. అన్ని వ్యవస్థల్లో ఉన్న లోపాలకు గత ప్రభుత్వాన్ని బాధ్యులుగా చేస్తూ ఎవరెవరైతే టూరిజం కావచ్చు, మైన్స్ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, అన్ని రంగాల్లో ఒక్కొక్క కీలకమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చీల్చి చెండాడే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అరెస్టుల పర్వం ప్రారంభమైంది. పిన్నిలితో ప్రారంభమైంది. మొత్తానికి ఏదో తంటాలు పడి ఆయన బెయిల్ తెచ్చుకున్నాడు, బయటకు వచ్చాడు. ఇప్పుడు జోగి రమేష్, నందిగం సురేష్ వీళ్ళందరిని మెల్లమెల్లగా ఒకరినొకరిని అంటే అది రెండో వ్యూహం. చంద్రబాబు నాయుడు గారి వ్యూహాల్లో రెండో వ్యూహం ఏంటంటే ఫీర్ సైకోసిస్ జనాల్లో కల్పించడం కోసం. ఈ పార్టీలో ఉంటే మీరు జైలుకి వెళ్ళాల్సిందే అనే ఒక భావాన్ని ప్రజల్లో, కార్యకర్తల్లో క్రియేట్ చేయడం అనేది ఒక వ్యూహంగా మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే జోగి రమేష్ లాంటి పెద్ద నాయకుల్ని, అంటే పెద్ద నాయకులు అంటే మినిస్టరు, అతను కొంచెం బలం కూడా ఉంది, అలాంటి వ్యక్తిని కూడా తీసుకెళ్ళి లోపలేస్తామని చెప్పినప్పుడు అది ఎవరి దాకైనా రావచ్చు అని కొంచెం ఈ ఫీర్ సైకోసిస్ అనేది మనసుల్లో కలిగే ఆస్కారం ఉంది. అలాంటి ఆస్కారానికి ఈ వ్యూహకర్త చేస్తున్నది ఇది కూడా అది. దానికి మన పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు. చాలా గొప్ప ఆయన, నిజంగానే ఆ వయసులో ఆ నీళ్ళల్లో తిరగటం ఏంటి, ఆ కాళ్ళకి ఏమైనా అవుతుందని పట్టించుకోలేదు. ఆ నాయకుడైతేనే బండి దిగలేదు, మామూలుగా బోటు మీద కూర్చొని మాట్లాడాడు. ఇలాగ మొత్తానికి సందర్భం దొరికినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారిని దూషిస్తుంటే, సందర్భం వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలియజేస్తున్నారు. సో చాలా దూకుడు పెంచేశారు ముప్పేట దాడి జరగటం అంటే. ఇక సొంత పార్టీలోంచి ఒకళ్ళొకళ్ళు జారిపోతుంటే ఏమి చేయలేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. కనుక ఇప్పుడు వస్తున్న పెద్ద ప్రశ్న ఏంటంటే, ఎలాగే ఈ పరంపర, ఈ రాజకీయాల పరంపర, బయటకు వెళ్ళిపోయే పరంపర కొనసాగితే మనకెందుకులే ఈ రాజకీయాలని అతను విసిగెత్తిపోయి, లేకపోతే ఎంత చేసినా జనాలు గుర్తించలేదు, గుర్తించలేని మనుషులకి మళ్ళీ మనం సేవ చేయాలని ఆశపడటం ఎందుకు అని చెప్పి అతనికి ఆయన నైరాశ్యంలోకి వెళ్ళిపోయి పార్టీని మూసేస్తారా లేకపోతే వేరే పార్టీలో విలీనం చేస్తారా అని రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఈ ఒక ప్రక్క ముప్పేట దాడి, దాన్ని తట్టుకోవడానికి ప్రత్యూహాలు వేయలేని పరిస్థితి వస్తుంది. తనకున్న ఏకైక పత్రిక సాక్షిలో, సాక్షి టీవీలో, సాక్షి పత్రికలో ఎంత వాస్తవాలు రాసినా కూడా అవతల పక్క మీడియా బంబాట్ చేస్తుంది కనుక ఎక్కువ మంది జనాలు అవే చూస్తారు, అదే నమ్ముతారు, అదే వాస్తవం ఏమో అని చెప్పి అనుకుంటారు. కనుక పార్టీ భవిష్యత్తు మీద నీలి నీడలు ఉన్నాయని మాత్రం మనం అనుకోవాలి. అలా కాదు, గతంలో కూడా ఒక్కడే గెలిచాడు అమ్మతో పాటు. ఆ తర్వాత మెల్లగా మెల్లగా పెంచుకుంటూ వచ్చి 60కి వచ్చాడు. 60లోంచి కొంత 23 మందిని లాగేసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత ఎన్నికల్లో 150 సీట్లు కొట్టాడు. కనుక మళ్ళీ ఏమైనా అవకాశం వస్తే ఈసారి అంతకంటే ఎక్కువ సీట్లతో రావచ్చేమో. అంటే సముద్ర కెరటాన్ని ఆదర్శంగా తీసుకుని పడిపోయిన అల మళ్ళీ పైకి లేస్తుంది అనే దాన్ని ఆదర్శంగా తీసుకుని ఏమన్నా వస్తాడా? ఈ ప్రశ్నలన్నింటికీ భవిష్యత్తు సమాధానం చెప్తుంది. ఈ దాడి ఎలాగే కొనసాగుతుందా? ఆ దాడిని ఎదుర్కొనే ప్రత్యామ్నాయ శక్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుందా? మొత్తం అందరూ నాయకులంతా ఏకంగా జగన్మోహన్ రెడ్డి స్వరాన్ని వినిపించగలుగుతారా? కూటమి ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించే శక్తి లేకపోయినా కూడా, అంటే అసెంబ్లీలో చిన్న చిన్న వాటికి, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏంటి, ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని కోర్టుకు వెళ్ళటం, రాష్ట్రపతి పాలన పెట్టాలని వెళ్ళటం, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ భాషలో చెప్పాలంటే, మన కూటమి భాషలో చెప్పాలంటే చౌకబారు కార్యక్రమాలు చేయకుండా ఒక పటిష్టమైన పగడ్బందీ వ్యూహంతో మళ్ళీ వచ్చి ముందుకు దూసుకెళ్తే భవిష్యత్తు ఉంటుందేమో అని కొంతమంది విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఏం జరుగుతుందో భవిష్యత్తే తెలియజేస్తుంది. రాజకీయాల్లో ఏదైనా సాధ్యం. నమస్తే, మీకు నచ్చిందని భావిస్తున్నాను. మళ్ళా ఇంకొక అంశం సంబంధించి మీ ముందుకు వస్తాను. నమస్తే.